హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు panneer butter masala ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గరం మసాలా వేసుకోవాలి. లవంగాలు, ఇలాచి, చెక్క, సాజీరా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగుతున్నప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మగ్గనివ్వాలి. చూడండి, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. ఒకసారి నా స్టైల్లో మీరు panneer butter masala చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని మగ్గించుకోవాలి. అందులోనే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. సాఫ్ట్గా అయ్యే అంతవరకు మగ్గించుకోవాలి. చూడండి, వేగిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి మనము. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కాస్త నెయ్యి, కాస్త బటర్, కాస్త ఆయిల్ వేసుకొని వేడి వేడెక్కనివ్వాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు పన్నీర్ వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. చూడండి, నార్మల్గా అలా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కుక్ చేయడం వల్ల పన్నీర్ హార్డ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, మీరు కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, బబుల్స్ రావడం స్టార్ట్ అయింది. ఇది కుక్ అవుతుంది. పచ్చివాసన పోయింది. పోయిన తర్వాత ఇప్పుడు మనము కర్డ్ వేసుకోవాలి. పెరుగు వేసుకొని కలుపుతూ మగ్గించుకోవాలి. పెరుగు వేసినప్పుడు ఎప్పుడైనా హై ఫ్లేమ్లో ఉండకూడదు. స్టవ్ సిమ్లో, లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు గరం మసాలా, కారపొడి, సాల్ట్, పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే జీరా పౌడర్ కూడా వేసాను, ధనియాల పొడి కూడా వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకొని మీరు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం వేయించుకున్న పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఈ స్టేజ్లో వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు కసూరి మేతి వేసుకోవాలి. చివరిగా మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, గరం మసాలా. నేను కొత్తిమీర వేయట్లేదు. చూడండి, చివరిగా బటర్ వేసుకోవాలి. Tasty tasty panneer butter masala ready అయిపోయింది. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.